నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office. ఇదిగో పిల్లకాయలు, అందరూ ఈ వీడియోనైతే చూస్తున్నారు గానీ లైక్, షేర్, కామెంట్ ఎవ్వరూ చేయడం లేదు. కోసంతా లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వీడియోలు పెట్టబుద్ధి కాదు, ఆపేస్తాము. ధన్యవాదాలు.
నేనంటూ మీకు దూరంగా వెళితే అది మనోహరిని శాశ్వతంగా ఇంటికి దూరం చేసిన తర్వాతే. మనోహరి చేసిన మోసమంతా ఆ డైరీలో రాశాను. ఒక్కసారి ఒక్కసారి ఆ డైరీ తీసి చదవండి ప్లీజ్.
ఏంటి మేడం గారు, ఇవాళ ఇంకా రైటింగ్ లోనే ఉన్నారు? గుర్తుండిపోయే మూమెంట్స్ అన్నున్నాయా ఈరోజు?
మీతో పిల్లలతో గడిపిన ప్రతి క్షణం ఎప్పటికీ మర్చిపోకూడదు అనుకునేవేనండి. మొత్తం డైరీ రాసేశానండి, మీరు వినడమే లేటు.
ఆరు డైరీ అంటేనే పర్సనల్ కదా. ఇలా నాకు చదివి వినిపిస్తే ఇంకా నీ పర్సనల్స్ అంటూ ఏముంటాయి చెప్పు?
మీతో పంచుకోలేని విషయం ఎంత గొప్పదైనా నాకొద్దండి. అయినా బాధ ఎవరితోనైనా పంచుకుంటే పోతుందంటారు, సంతోషమైతే రెట్టింపు అవుతుందంటారు. అలా బాధొచ్చినా సంతోషం వచ్చినా పంచుకునే మనిషి లేక, అర్థం చేసుకునే మనసు లేక చిన్నప్పటి నుంచి ఆశ్రమంలో గోడలతో చెప్పుకునేదాన్నండి. అలా నాతో గోడలతో చెప్పుకునే పర్సనల్ అయితే నా బ్రతుకంతా అలాంటి పర్సనల్ గానే ఉన్నానండి. అది అస్సలు బాలేదు, చాలా బాధేసింది. అందుకే మీరు నా లైఫ్ లోకి వచ్చినప్పటి నుంచి అన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రాణాలతో ఉన్నంత వరకు నాకు సంబంధించిన ప్రతిదీ మీకు తెలియాలి. డైరీ ఏవండి, లాస్ట్ పేజీ చూడండి. మను చేసిన మోసం ఏంటో మీకు తెలుస్తుంది. ఆగు మను, నా ఆస్తికలు తీసుకెళ్లి ఆ ఘోర చేతులు పెట్టగానే అంతా అయిపోయింది అనుకున్నావు కదా మనోహరి. దేవుడు ఉన్నాడు. నువ్వు చేసిన పాపాలు తప్పులు చూసి కూడా నిన్ను ఎలా గెలిపిస్తాడనుకున్నావు? నిన్ను నా జీవితంలోకి రానిచ్చి తప్పు చేశాను, నా అనుకుని తప్పు చేశాను, నా ఇంట్లోకి రానిచ్చి తప్పు చేశాను. ఆ తప్పులకి శిక్ష నా చావు రూపంలో నాకు పడింది. కానీ ఏ తప్పు చేశారని నా కుటుంబానికి కష్టాలు పెడదామనుకున్నావు? ఇదంతా ఆపేసి వెనక్కి వెళ్లిపోయి నువ్వు మారిపోయి నీ బతుకు నువ్వు బతికే ఛాన్స్ ఉన్నప్పుడు వెళ్లకుండా చాలా పెద్ద తప్పు చేశావు మనం. ఇప్పుడిక నీకు ఆ ఛాన్స్ లేదు. మా ఆయన డైరీ చూశాడు. అందులో ఉన్న నేను రాసిన నిజాన్ని, నీ నిజ స్వరూపాన్ని ఆయన చదివేశారు. లోపలికి వెళితే మా ఆయన నీకెదురు పడినప్పుడు నీ చుట్టూ ఏం జరుగుతుందో, ఉచ్చు నీ మెడకి ఎలా బిగుసుకుంటుందో నాకు అర్థమవుతుంది మను.
హే అరుంధతి, ఏంటే తెగ రెచ్చిపోతున్నావు? ఏదో బాగా తిట్టుకుంటున్నావని నాకు అర్థమవుతుంది, కానీ నీ మాట నాకు వినిపించదు, నీ ఏడుపు నాకు కనిపించదు. చూడు, ఆత్మగా ఉన్నావు, నీకు ఎక్స్పైరీ డేట్ లేదనుకున్నావా? నీ ఎక్స్పైరీ డేట్ సెట్ చేసే వచ్చా. రేపు ఈ టైం కల్లా నువ్వు ఘోర ఆధీనంలో గిలగిల కొట్టుకుంటూ ఉంటావు. ఆ ఘోర ఒక కిరాతకుడు, వాడి చేతిలో నీ ఆత్మ పడబోతుంది. వాడు నిన్ను బంధించి నీ ద్వారా శక్తుల్ని పొంది నీతో అతి భయంకరమైన పనులు చేయిస్తాడు. ఈ ప్రపంచం ఎన్నడూ చూడని రాక్షసిగా నిన్ను మారుస్తా. నువ్వు చేసిన పుణ్యాలేవో కానీ వాడు నీతో చేయించే పాపాలు ఎన్ని జన్మలెత్తినా పో.
వినాశకాలే విపరీత బుద్ధి. నీ పతనం మొదలైంది కాబట్టి నువ్వు ఇదంతా చేస్తున్నావు మను.
నా దారి కడ్డొచ్చిన వాళ్ళని పాతాళానికి తొక్కేయడం నాకు అలవాటు. ముందు నువ్వొచ్చావు, పైకి పోయావు. ఇప్పుడు నా మొగుడు అడ్డొస్తా, వాడు పోతాడు. రేపు నీ పిల్లలు అడ్డొస్తే పాపం వాళ్ళు కూడా పోతారు.
మను, నా పిల్లల జోలికొస్తే నిన్ను చంపేస్తాను మనం. వాళ్ళ మీద చిన్న గీత పడినా, ఆ ఘోర ఏ మంత్రంతో నన్ను బంధించినా, ఏ మంత్రంతో నన్ను ఆపాలని చూసినా అన్ని అడ్డంకుల్ని దాటుకొని వచ్చి మరీ నిన్ను చంపేస్తాను, చంపేస్తా. పిచ్చిది ప్రేమించింది, ప్రాణాలు తీసేంత ధైర్యం దీనికి ఉందా అనుకుంటున్నావేమో. బిడ్డల జోలికొస్తే పిల్లైనా సరే పులిలా వెంటాడుతుంది, గుర్తు పెట్టుకో.
ఇలా పక్కనే ఉంటే ప్రేమ పెరుగుతుందని నిన్ను గేటు బయట ఉంచా. ఏదో నీ టైం బాగుండి లోపలికొచ్చావు, అంత మాత్రానికే నన్ను ఓడించగలననే భ్రమలో మాత్రం బ్రతక్కు. ఎందుకంటే అది ఈ జన్మలో జరగదు.
మనో, మనో,
సంతోషంగా ఎలా ఉంటావే చెప్తాను నీ సంగతి.
నీ మెడలో తాళి కట్టినవాడు నీ ప్రాణాలు తీయడానికి తిరుగుతున్నాడు. నువ్వు నా ప్రాణాలు తీసి మరీ మా ఆయన చేత్తో నీ మెళ్ళో మూడు ముళ్ళు వేయించుకోవాలని చూసావు. నీ పంతంతో నీ పగతో అందరి జీవితాలని తారుమారు చేసావు కదే పాపాత్మురాలా.
నిజాన్ని నిరూపించాలని పరిగెత్తి పరిగెత్తి బాగా అలసిపోయినట్టున్నావు.
అలిసిపోయాను కానీ ఆగిపోలేదు మనోహరి.
నీది కాని యుద్ధం ఎందుకు చేస్తున్నావు? నా మాట విని నా దారి నుంచి అడ్డు తప్పు కనికరించి వదిలేస్తాను.
నేను అదే చెప్తున్నా మను, ఇప్పటికైనా చేసిన తప్పులను ఒప్పుకొని చెయ్యబోయే తప్పులన్నీ ఆపేసి ఇంట్లో నుంచి మా జీవితాల్లోంచి వెళ్ళిపో. ఆయన్ని కనికరించమని నేను అడుగుతా.
చూద్దాం అమర్కి దగ్గరగా ఎవరుంటారో, దూరంగా ఎవరు వెళ్ళిపోతారు.
ఆల్రెడీ నువ్వు చూస్తున్నావు కదా మను, ఎవరు పక్కనుంటున్నారో, ఎవరిని పక్కన పెట్టేశారో.
కనికరించి వదిలేద్దాం అనుకున్నాను, కానీ నీ కొవ్వు కరగాలంటే అమర్కి దూరం చేస్తే సరిపోదే. అమర్తోనే చీకొట్టి పంపించేలా చేస్తా.
మను, నువ్వు అస్థికల గురించి పట్టి పట్టి అడిగా, మంచి చేయడానికైతే కాదు అని నాకు తెలుసు. అక్క అస్థికలకి ఏమైనా జరగాలి, నిన్ను వదిలిపెట్టను.
అస్థికల్ని మీ ఇష్టం వచ్చినప్పుడు మీ ఇష్టం వచ్చిన నదిలో మీ ఇష్టం వచ్చినన్ని సార్లు కలుపుకో. లేదు కలపము నెత్తిన పెట్టుకుని తిరుగుతామన్నా సరే మీరు ఊరేగండి.
ఆగు మనోహరి.
ప్రేమ పగ పంతమని నీ పతనాన్ని నువ్వే కోరి తెచ్చుకున్నావు మనం, అనుభవించు.
అమర్ కళ్ళల్లో కోపం, చేతిలో డైరీ. అంటే అమర్ అది రాసిన పేజీ కానీ చదివేశాడా?
నన్ను చంపింది నువ్వే అని, ఈ ఇంట్లో సమస్యల సుడిగుండం మొదలు పెట్టింది నువ్వే అని మా ఆయనకి తెలిసిపోయింది మనం. నువ్వు చేసిన తప్పులకి జీవితాంతం జైల్లోనే ఉంటావు, చూస్తూ ఉండు.
పదండి వెళ్ళి చూద్దాం.
నాన్న, అది ఆరు డైరీ కదా.
అమ్మాయి డైరీ తీసుకొచ్చి మనోహరిని ఎందుకు పిలిచావు అమర్?
ఆరు రాసిన ప్రతి అక్షరం నాకు తెలుసు అను, కానీ ఈ డైరీలో నాకు తెలియనివి తెలియాల్సినవి చాలా ఉన్నాయని ఈ రోజే అర్థమైంది.
నీకు కూడా తెలియనివి ఉన్నాయా? ఏంటండి అవి?
అది మనోహరే చెప్పాలి.
ఇవాళ్టితో ఈ ఇంటికి కమ్ముకున్న చీకటి వీడిపోతుంది, పట్టిన గ్రహణం వదిలిపోతుంది, అందరినీ కుదిపేసే నిజం ఇవాళ బయటపడనుంది.
నేను చెప్పాలి, నా హక్కు
తెలియదని మాత్రం చెప్పక మనోహరి, నేను చదివాను.
నోను, అమర్కి ఇంత దగ్గరికి వచ్చి నేను ఓడిపోలే.
ఆరు లేదు, చెప్పేవారెవరూ లేరు. నాకు నిజం ఎప్పటికీ తెలియదనుకున్నావా మనోహరి? నాకు కావాల్సింది నీ మౌనం కాదు మనోహరి, నీ సమాధానం.
చెప్పు.
మాట్లాడు.
అది అమర్, అదే
మీకు ఊహ తెలిసినప్పటి నుంచి మీరిద్దరూ ఒకటిగా ఉన్నారు, ఒకటిగా పెరిగారు. నిన్ను తనొక స్నేహితురాలు మాత్రమే కాదు, కుటుంబం అనుకుంది. అలాంటి నువ్వు ఇలాంటి పని చేస్తావని కలలో కూడా అనుకోలేదు మనోహరి. చెప్పు మనోహరి, ఎందుకు చేశావు ఇదంతా?
అరుంధతి, నీ అడ్డు తొలగించుకున్నాక కూడా అమర్ని నా కాకుండా చేస్తున్నావు కదే.
ఎందుకు నన్నింత మోసం చేశావు?
అమర్, నేను చెప్పేది ఏదో తప్పైపోయి ప్రామిస్ గా.
పొడి పొడిగా కాదు మనోహరి, పూర్తిగా చెప్పు. ఆరు తన తల్లిదండ్రుల కోసం వెతుకుతుందని నాకెందుకు చెప్పలేదు?
వెతకడం నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అమర్.
దీని గురించి మాట్లాడుతున్నా మనోహరి, ఆరు తన తల్లిదండ్రుల విషయం రాయటం గురించి మాట్లాడుతున్నా. తనకేమైనా అయితే నాకు విషయం చెప్పమని నీకు చెప్పడం గురించి మాట్లాడుతున్నా.
ఆయనతో పిల్లలతో చాలా సంతోషంగా ఉన్నా జీవితంలో ఏదో వెలతి. ఎంత సంతోషంగా ఉన్నా మనసు ఎందుకు సంతృప్తి చెందడం లేదు. నాకంటూ ఒక కుటుంబం ఉంటే చాలనుకున్నాను. దేవుడు నా మొర ఆలకించినట్టున్నాడు. అందుకే బంగారం లాంటి కుటుంబాన్ని ఇచ్చాడు. ఇప్పుడు నా కన్న వాళ్ళెవరో తెలుసుకోవాలని, అమ్మా నాన్నల్ని ఒక్కసారి చూడాలని ఉంది. తోడబుట్టిన వాళ్లతో ఒక్కసారి తనివి తీరా మాట్లాడాలని ఉంది. నాన్న వేళ్లు పట్టుకుని ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యాలని ఉంది. నేను ఇలా బాధపడుతున్నానని ఆయన కానీ పిల్లలకు కానీ తెలిస్తే వాళ్ళు చాలా బాధపడతారు. అందుకే ఎవరికీ తెలియకుండా నా గతాన్ని, నా తల్లిదండ్రుల్ని వెతుక్కుంటూ నా ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాను. వాళ్ళని కలిసేదాకా మనుకి నాకు తప్ప ఇంకెవరికి ఈ నిజం తెలియనివ్వను. వాళ్ళని కలుసుకోకుండా నాకేమైనా జరిగితే నేను వాళ్ళని వెతకడం గురించి ఆయనకి చెప్పమని మనుకి చెప్పాను. కనీసం వాళ్ళైనా నాన్నని కలుస్తారు కదా. నన్ను చూసి గర్వపడేలాగా పెరిగాను నాన్న. నేను నీ ముందుకు వచ్చినప్పుడైనా నన్ను భారంలా దూరం పెట్టకుండా ప్రేమతో దగ్గరికి తీసుకుంటావని ఆశిస్తున్నాను నాన్న. హ్యాపీ ఫాదర్స్ డే నాన్న.
చెప్పు మనోహరి, ఆరు వాళ్ళ తల్లిదండ్రులని కలుసుకోవాలనుకుంటుందని నీకు తెలిసినా నాకెందుకు చెప్పలేదు?
అమ్మయ్య, అమర్ చదివింది అడిగింది ఇదా. మనిషే లేనప్పుడు ఆ మనిషి గతాన్ని వెతుక్కుంటూ వెళ్లడంలో అర్థమే లేదనిపించింది అమర్. నేను ఆరు కూడా చాలా సార్లు చెప్పాను, మన గతంలో చీకటి తప్ప ప్రేమ లేదు, ఉండదు అని. తనే వినకుండా తన గతాన్ని తెలుసుకుంటానని పట్టుబట్టింది. అందుకే అమర్ ఈ విషయం నీతో చెప్పలేదు. అయినా మిమ్మల్ని వద్దనుకుని, మా పుట్టుకే ఒక తప్పనుకుని మమ్మల్ని అనాథ శరణాలయంలో వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి తెలుసుకుని ఏం చేయగలం అమర్? అప్పుడు వద్దన్న వాళ్ళు ఇప్పుడు దగ్గరకు తీసుకుంటారా?
నువ్వు చీకటిని చూసి ఆగిపోయావు, కానీ అక్క చీకటి వెనుకున్న వెలుతురుని చూస్తూ వెళ్లాలనుకుంది. అన్ని కథలు ఒకేలా ఉండవు మనోహరి గారు. అనాథాశ్రమంలో చేరేది తల్లిదండ్రులు వద్దనుకునే పిల్లలు మాత్రమే కాదు, తల్లిదండ్రులకి దూరమైన పిల్లలు కూడా అక్కడికే చేరుతారు. తల్లిదండ్రులు వదిలేసిన పిల్లల బాధ ఎంతుంటుందో పిల్లలు దూరమయ్యాక తల్లిదండ్రులు కూడా అంతే బాధపడతారు మనోహరి గారు. మా నాన్న తప్పు లేకుండా, ప్రమేయం లేకుండా నా అక్క మాకు దూరమైంది. అతికేలుగా మా నాన్న పడుతున్న బాధని, మోస్తున్న భారాన్ని చూస్తున్నా కాబట్టి చెప్తున్నా.